Good evening to all. Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఇక్కడ బాగా గమనించవలసిన విషయం ఏంటంటే, కొందరి మిత్రుల కోరిక మేరకు సో ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పుస్తకాల గురించి మనం చర్చిద్దాం. అందులో భాగంగా మనకు paper one, so paper one అంటే మనకి ఇక్కడ తెలుసు. సో ఈఓ సో గ్రేడ్ త్రీలో మనకు రెండు పేపర్లు ఉంటాయండి. సో మొదటి పేపర్ ఏంటి మనకు general studies and mental ability, రెండో పేపర్ ఏంటి మనకు Hindu philosophy and temple system. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే, సో మొదటి పేపర్లో అదేవిధంగా రెండో పేపర్లో మొత్తం కూడా పన్నెండు టాపిక్స్ ఉంటాయని మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనకు సో ఇక్కడ మనం సో ఏ టాపిక్ సంబంధించిన బుక్స్ కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ గురించి మనం చర్చిద్దాం. అందులో భాగంగా మనకి ఇక్కడ సో ముందు ఏం చూద్దాం, పేపర్ వన్ చూద్దాం. సో పేపర్ వన్ అంటే మనకి ఏంటిది, జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో భాగంగా సో ఫస్ట్ రెండు చాప్టర్లు ఏంటి మనకు కరెంట్ ఈవెంట్స్ అనమాట. అంటే మనకు సో కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాపిక్స్ మనకు మొదటి రెండు టాపిక్లు. సో ఈ టాపిక్లకు మనకు ఏ బుక్ మనకు ఫాలో అయితే బాగుంటుందంటే, సో ముందుగా మీరు సో మీరు వా సో మీరు ఏదో ఒక మ్యాగజైన్ ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ షైన్ ఇండియా అవ్వచ్చు, సో నెక్స్ట్ వచ్చేసరికి సో విజన్ కావచ్చు, what ever it may be. అంటే ఒక మ్యాగజైన్ ఫాలో అవుతూ డైలీ న్యూస్ పేపర్ మటు ఖచ్చితంగా చదవాలండి. సో ఈనాడు పేపర్ ఖచ్చితంగా చదవాలి. సో ఈనాడులో సో మన కరెంట్ అంశాలు నోట్ చేసుకుంటూ ఏదో ఒక మ్యాగజైన్ కానీ చదువుతూ ఉంటే సో దీంట్లో ఈ రెండు సో ఈ రెండు అంశాలు మీకు ఎక్కువ స్కోర్ అవడానికి అవకాశం ఉంది. వీటితో పాటు మనకు సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ న్యూ ఇండియా సమాచారం బుక్ వదులుతుంది, అది కూడా మీరు చదువుకోండి. అంటే మీరు ఇక్కడ ఈ రెండు చాప్టర్లకు మీరు ఫాలో ఫాలో అవ్వాల్సినటువంటి ఏంటంటే, ఒకటి వచ్చేసరికి ఏదో ఒకటి మీకు నచ్చినటువంటి అదేవిధంగా మీరు ఉపయోగిస్తున్న మ్యాగజైన్తో పాటు so daily so daily Eenadu paper చదవండి. అదేవిధంగా ఈనాడులో ప్రతిభను ఖచ్చితంగా చదవాలండి. సో ప్రతిభ పేపర్ చదవండి. సో దాంతో పాటు సో సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి న్యూ ఇండియా సమాచార బుక్ మీరు చదవండి. ఇది మనకు మొదటి రెండు చాప్టర్లకు మనకు కవర్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో నెక్స్ట్ అంటే మనకి ఇక్కడ సో నెక్స్ట్ జనరల్ సైన్స్ అండి. సో ఈ జనరల్ సైన్స్కి వచ్చేసరికి మనకు ఏది మనకు చక్కగా ఉపయోగపడుతుందంటే విన్నర్ పబ్లికేషన్ అయినా సరిపోతుంది, లేదా ఎంసీ రెడ్డి బుక్ అయినా మనకు సరిపోతుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి మీకు ఏది కన్వీనియంట్ ఉంటే ఆ బుక్ చదువుకుంటే మనకు జనరల్ సైన్స్ అనేది ఎనఫ్ అవుతుంది. సో మరీ డెప్త్ చదవాల్సిన అవసరం లేదండి. సో మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో జనరల్ స్టడీస్లో ఎలా చదవాలో చదివితే సరిపోతుంది. ఇది మనకు వచ్చేసరికి జనరల్ స్టడీస్ వచ్చేసరికి మనకు ఉపయోగపడుతుంది. దీంతో పాటు కరెంట్ అఫైర్స్ బాగా చూసుకోండి. సో నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ సో నెక్స్ట్ వచ్చేసరికి Indian history. So Indian history plus A P history. So ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే, సో మీరు సో మనము జనరల్ స్టడీస్కి సంబంధించి మ్యాక్సిమం మ్యాక్సిమం మీ బుక్ తెలుసు ఉంటుంది. అందులో భాగంగా ఇండియన్ ఇండియన్ హిస్టరీ అదేవిధంగా ఏపీ హిస్టరీకి వస్తే ఇండియన్ హిస్టరీ వచ్చేసరికి మనకు జోగినాడు బుక్ అయినా ఫాలో అవ్వండి, లేదా సీనై బుక్ కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఏపీ హిస్టరీకి వచ్చేసరికి కూడా మనకి ఏమవుతుంది, ఏపీ హిస్టరీ కూడా మనకు జోగినాడు బుక్ ఎనఫ్ అండి. ఈ రెండు బుక్లు కానీ మనం ఫాలో అయితే సో మనం మంచి స్కోర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు జోగినాడు బుక్లను తీసుకోండి, రెండు ఇండియన్ హిస్టరీ అదేవిధంగా ఏపీ హిస్టరీ, లేదా సీనయ్య బుక్ తీసుకోండి ఇండియన్ హిస్టరీ. ఏపీ హిస్టరీకి మటుకు జోగినాడు బుక్ అని సరిపోతుంది, లేదా సైఎస్ఆర్ బుక్ అని మనకు సరిపోతుంది. Okay, so next so next chapter ఏంటి మనకి ఇక్కడ, సో నెక్స్ట్ చాప్టర్ వచ్చేసరికి పాలిటీ అండి. సో మనకు పాలిటీ అనగానే మనం ఏం చేయాలంటే, పాలిటీ అనగానే so polity Krishna Reddy sir book మనకు సరిపోతుంది. సో ప్రభాకర్ రెడ్డి సార్ అయినా కృష్ణారెడ్డి బుక్, సో ఏదో ఒక బుక్ అంటే మ్యాక్సిమం కృష్ణారెడ్డి బుక్ బాగుంటుంది కాబట్టి కృష్ణారెడ్డి సార్ బుక్ అని తీసుకోండి, లేకపోతే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అని తీసుకోండి. ఓకే, ఇది మనకి ఎనఫ్ పాలిటీకి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఎకానమీకి వచ్చేసరికి ఇక్కడ సో ఎకానమీ సో ఎకానమీ వచ్చేసరికి మనకు ఇక్కడ ఇండియన్ ఎకానమీకి వచ్చేసరికి మీకు చిరంజీవి సార్ బుక్ అని తీసుకోండి, లేదా ఐఎన్ఎస్ రాజు అయిన బుక్ తీసుకోండి. ఏపీ ఎకానమీకి మాత్రం అటు ఖచ్చితంగా ఐఎన్ఎస్ రాజు సార్ బుక్ను మనం ఫాలో అయితే ఎనఫ్ అండి, సరిపోతుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే జాగ్రఫీ అండి. సో జాగ్రఫీకి వచ్చేసరికి మనకి ఇక్కడ రమణరాజు బుక్ సరిపోతుందండి. మనం జాగ్రఫీ పార్ట్కి వచ్చేసరికి ఏ బుక్ను మనం ఫాలో అయితే బాగా స్కోర్ అవడానికి అవకాశం ఉందంటే రమణరాజు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే నెక్స్ట్ ఏంది డిజాస్టర్ మేనేజ్మెంట్. సో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి సో మనం ఏ బుక్ మనం ఫాలో అయితే బాగుంటుందంటే డిజాస్టర్. సో నెక్స్ట్ మనకేంటంటే సో నెక్స్ట్ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి సో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి నేను రెండు బుక్కులు నేను సజెషన్ చేస్తాను. ఒకటి ఏంటంటే మనకు సో నిపుణ సో నిపుణ పబ్లికేషన్స్ ద్వారా మనకు ఒక విపత్తు నిర్వహణ ఉపశమన చర్యలు, అదేవిధంగా ఐఆర్ఎస్, అదేవిధంగా జిఐఎస్ అనువర్తనాలని ఒక బుక్ ఉంటుందండి. నిపుణ నిపుణ పబ్లికేషన్ నుంచి ఒక బుక్ వస్తుంది, అది కూడా చదవండి, చాలా చక్కగా ఉంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు వివన పబ్లికేషన్స్ అని ఒక బుక్ ఉంటుంది, ఆ రెండు చదవండి, మనకు సరిపోతుంది. సో మనకు ఆ రెండు బుక్లు ఎనఫ్. ఏది మనకు సో ఇక్కడ సో నెక్స్ట్ దేనికి ఇదే విపత్తు నిర్వహణకు సంబంధించి. నెక్స్ట్ కానీ గమనించిన నెక్స్ట్ మనకి ఏంది సస్టైనబుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్లో భాగంగా నేను గమనించిందంటే సో మనకు ఇక్కడ మనకు పర్యావరణం సుస్థిర అభివృద్ధి అనే బుక్ సో మన Prasanna sir so Prasanna sir book మనకి ఎనఫ్ అండి, ఇది ఇది ఎనఫ్ సరిపోతుంది. దాంతోపాటు మనకు రమణరాజు సార్ బుక్ కూడా ఒకటి ఉంటుంది. సో మనకు పర్యావరణానికి అదేవిధంగా సుస్థిర అభివృద్ధికి సమస్యలపైన రమణరాజు సార్ బుక్ ఉంటుంది, అది కూడా మనకి ఈ రెండు బుక్లు మనకు సరిపోతాయి. సో బాగా కవర్ చేశారు, ఈ రెండు బుక్లు మనకి ఎనఫ్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ సో మనకి ఇక్కడ ఇంకా రీజనింగ్, అదేవిధంగా జనరల్ ఎబిలిటీ, సో ఇవన్నీ కూడా మనకు తెలుసు. మీకు ఏదైతే మనకి ఈజీగా ఉంటుందో ఆ రెండు బుక్లు మీరు ఏంటి మనకు రీజనింగ్, అదేవిధంగా మనకు సో డేటా ఇంటర్ప్రిటేషను, అదేవిధంగా మనకు స్టాటిస్టిక్స్, మీవేవైతే చూడండి మీకు నచ్చిన books, for example Puppala Shivaji అవ్వచ్చు, లేకపోతే మనకు వచ్చేసరికి ఎవరైనా సరే మీకు నచ్చిన బుక్స్ అవి తీసుకోండి. ఇది అర్థమెటిక్ రీజనింగ్ పరంగా అయితే మీకు మీ ఇష్టం, మీ చాయిస్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు బైఫర్కేషన్ యాక్ట్ అంటే మనకు ఈ బైఫర్కేషన్ యాక్ట్ అంటే మనకు సో ఎవరి మనకు ఇక్కడ మనకు బైఫర్కేషన్ యాక్ట్ కూడా మనకు ఉంది కాబట్టి ఈ బైఫర్కేషన్ యాక్ట్లో ఎవరు ఎవరి బుక్ మనకు బాగుంటుందంటే సో మన సార్ ఉన్నారు కదా, so Kodali Bhavani Shankar sir, so Kodali Bhavani Shankar sir book మనకి ఎనఫ్ అండి, సరిపోతుంది. ఇవి మనకు సో మనకు జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో భాగంగా పన్నెండు చాప్టర్స్ సంబంధించి కొన్ని ముఖ్యమైన కొన్ని ముఖ్యమైన బుక్స్ ఇవన్నీ కూడా మీకు తెలుసు. సో నెక్స్ట్ మనకి ఇక్కడ సో నెక్స్ట్ మనకి ఏంటంటే so next paper two. So paper two మనకి ఏంటిది మనకి ఇక్కడ Hindu philosophy and temple system అని గమనించినట్లయితే సో మొత్తం మనకు ఎన్ని పేపర్లు ఎన్ని చాప్టర్లు ఉన్నాయంటే మొత్తం దీంట్లో ఎన్ని చాప్టర్లు ఉన్నాయి మనకు సో పన్నెండు చాప్టర్లు ఉన్నాయండి. సో పన్నెండు చాప్టర్లు ఉన్నాయి మొత్తం. సో ఈ పన్నెండు చాప్టర్లకు మనకు కవర్ అయ్యే బుక్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్న బుక్ వస్తారు మనకు సో విజేత కాంపిటీషన్ బుక్ అండి. సో విజేత సో విజేత కాంపిటీషన్ బుక్ మనకు సరిపోతుంది, మ్యాక్సిమం బాగానే ఉంది. సో ఇది మీరు తీసుకోవచ్చు. సో విజేత కాంపిటీషన్ బుక్ ఇది ఎనఫ్. సో ఇది బాగానే ఉందండి బుక్, విజేత కాంపిటీషన్ బుక్ మీరు మార్కెట్లో కూడా దొరుకుతుంది కాబట్టి ఇది ఫాలో అవ్వండి. సో ఇది నేను ఫాలో అవుతున్నాను. సో దీంతో పాటు సో నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు అని ఈ బుక్ ఉందండి. సో ఈ బుక్ సో మనకి ఎప్పుడు వచ్చిందంటే మనకు ఏషియన్ లా హౌస్ ఎప్పుడు మనకు ఇది రీసెంట్ సో రీసెంట్ బుక్ అండి. సో ఈ బుక్ ఈ రెండు మనకి ఎనఫ్ అవుతుంది. మనకి ఇక్కడ ఈ రెండు బుక్కుల ద్వారా మనకు కవర్ అయిపోతుంది మ్యాక్సిమం. సో ఒకటి వచ్చేసరికి మనకి ఏంది, విజేత కాంపిటీషన్ బుక్ నేను తీసుకున్నాను. సో విజేత కాంపిటీషన్, దీంతో పాటు నేను సో ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. సో మనకి ఎవరంటే ఇక్కడ సో ఏషియన్ లా లా హౌస్ అనే సో ఈ రెండు ఈ రెండు బుక్కులు మనకు వచ్చేసరికి పేపర్ టూ సరిపోతుంది. సో ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ మనము సో ఎంత చదివినా కూడా మనకు స్కో స్కోర్ రావాలంటే మనం నెంబర్ ఆఫ్ బిట్స్ అనేవి బాగా ప్రాక్టీస్ చేయాలండి. సో ఎన్ని బిట్స్ నువ్వు ప్రాక్టీస్ చేస్తే అప్పుడు నీకు ఆ టాపిక్ మీద అంత గ్రిప్ వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీంతో పాటు జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీని కానీ బాగా గమనించినట్లయితే సో మనం మ్యాథ్స్ పార్ట్ అంటే మనకి ఇక్కడ రీజనింగ్ అవ్వచ్చు, డేటా ఇంటర్ప్రిటేషన్ అవ్వచ్చు, అదేవిధంగా మనం స్టాటిస్టిక్స్ కానీ బాగా కానీ మనం బాగా కష్టపడ్డామనుకోండి అక్కడ దాదాపు థర్టీ మార్క్స్ వస్తాయండి. కాబట్టి ఈ మూడు ఏరియాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి సో మీరు స్టాటిస్టిక్స్ని అసలు వదలొద్దండి. సింపుల్ కొంచెం కష్టపడితే చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి స్టాటిస్టిక్స్. సో అదేవిధంగా మనకు రీజనింగ్ అండి మనం చాలా సింపుల్గా ఉంటుంది. అది కూడా నేను మన యాప్లో సో మన అప్లికేషన్ మన యూట్యూబ్ ఛానల్ నేను వన్ బై వన్ సో నాకు కుదిరినప్పుడల్లా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది ఇంపార్టెంట్ మోడల్స్. అదేవిధంగా డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా సో ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ అయితే అదేవిధంగా మనకి ఇక్కడ స్టాటిస్టిక్స్, అదేవిధంగా మనకి ఇక్కడ సో ఒక రీజనింగ్, సో రీజనింగ్ ఈ మూడు పార్ట్ల మీద దాదాపు ముప్పై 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 స్కోర్ వస్తుందండి, ముప్పై మార్కులు స్కోర్ వస్తుంది. కాబట్టి ఇది మనకు గట్టి ఏరియా. సో మిగతావన్నీ కూడా మనం ఏం చేయాలంటే కరెంట్ అంశాలను జోడించుకుంటూ ఓకే కరెంట్ అంశాలతో పాటు మనం స్టాటిక్ పార్ట్ కూడా బాగా నేర్చుకోవాలండి. ఎందుకంటే మనకు ఎగ్జామ్ ఎగ్జామ్ పెట్టేవాడు ఎలా పెడతాడో తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలంటే సో కరెంట్ అంశాలతో పాటు స్టాటిక్ పార్ట్ మీద కూడా మనం ఫోకస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంత అని ఉంది. కాబట్టి సో ఈ రెండు పేపర్లను మనం బ్యాలెన్స్గా చేసినప్పుడే మనకు సో మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మనకు ఎక్కువ స్కోర్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందరూ కూడా సో అందరూ కూడా నేను చెప్పినటువంటి బుక్స్ ఇవి నేను ఫాలో అవుతున్నానండి. సో మీకు నచ్చినటువంటి బుక్ను మీరు ఫాలో అయ్యి సో మీకు మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా సో రాబోయే సో రాబోయే రోజులలో ఇంకా మీకు సో ఫ్రీ కంటెంట్ అందిస్తానని తెలియజేస్తూ అందరికి ఒకసారి కూడా నేను సో ఆల్ the best చెప్తున్నాను. Thank you.